Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు కోసం గడప గడపకు తిరగడం జరిగింది. ఇల్లంతకుంట దేవస్థానం మాజీ చైర్మన్ దేశిని కోటి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల మాట ఏదైతే ఇచ్చిందో ఆ మాటను తప్పకుండా అమలు చేస్తుందని, ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తారని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట చెప్పారో ఆ మాటను తప్పకుండా నెరవేరుస్తారని, కాంగ్రెస్ పార్టీ మాటిస్తే మాట తప్పదు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు కోసం ప్రచారంలో భాగంగా ఈ ఏరియాలో గడప గడప తిరగడం జరిగింది.
ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేస్తారని మాటిచ్చారు, అది అమలు చేశారు. సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తారని మాట చెప్పారు, తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు.
మరి ఈ ప్రాంతంలో చాలామంది అలా గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం, రైతులు రైతులు వ్యవసాయ భూములు ఉన్న కుటుంబంలో ఉన్నవాళ్ళు వాళ్ళు అడుగుతూ ఉన్నారు, రుణమాఫీ జరుగుతుందా అని.
కాంగ్రెస్ పార్టీ మాటిస్తే మాట తప్పదు, మాట నిలబెట్టుకుంటుందని అందరూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో దేశిని శ్రీనివాస్, ఎండి సజ్జు, ఉడత వెంకటేష్, సంకీస సురేష్, రాజకుమార్, దేవరాజ్, రామచందర్, నరేందర్, మైనుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా కాంగ్రెస్ మాటిస్తే మాట తప్పదు. ఆనాడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్లోనే జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు కోసం ప్రచారంలో భాగంగా ఈ ఏరియాలో గడప గడప తిరగడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో చాలామంది అలా గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం, రైతులు రైతులు వ్యవసాయ భూములు ఉన్న కుటుంబంలో ఉన్నవాళ్ళు వాళ్ళు అడుగుతూ ఉన్నారు, రుణమాఫీ జరుగుతుందా అని. తప్పకుండా కాంగ్రెస్ మాటిస్తే మాట తప్పదు. ఆనాడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్లోనే రుణమాఫీ పూర్తిగా అయింది. ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తానని మరి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మా కాంగ్రెస్ మాట చెప్తే మాట తప్పదు, మాట నిలబెట్టుకుంటుంది. తెలంగాణ రాష్ట్ర విషయంలో కూడా సోనియా గాంధీ మాట ఇచ్చింది, మాట తప్పకుండా రాష్ట్రం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్తే తప్పకుండా అది అమలయ్యే విధంగా చూస్తుంది. దయతలసి మీరందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ గారికి నాలుగో నెంబర్ గుర్తుపై చే చేతి గుర్తుపై ఓటేసి భారీ మేరతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.